గ్యాంగ్, ఇప్పుడైతే మా మమ్మీ బర్త్డే అంటే రేపు, ఇవాళ కాదు, ఇప్పుడే సెలబ్రేట్ చేస్తున్నాం. ఇదైతే మేము తయారు చేసాము, మా అత్త ఉన్న నేను. చూసేయండి ఈ కేక్
పద వెళ్ళి కేక్ కట్ చేపిద్దాం.
చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేనైతే కేక్ అయితే తెచ్చేస్తే అయితే ఆడ పెట్టేశాను అక్కడ. అది చూపి అత్త.
వాళ్ళు ఎవరు?
మా మమ్మీ బర్త్డే గైస్. ఇంకా క్యాండిల్ పెట్టాను. సో ఇప్పుడైతే మిడిల్ అయితే క్యాండిల్ అయితే పెట్టేసిన. ఇప్పుడు మా డాడీ
నీకు నిద్ర వస్తలేవా? నీకా నిద్ర వస్తలే?
డాడీ దా.
నిద్ర రావట్లేదా అంటున్నా.
ఇప్పుడైతే మా డాడీని అయితే పిలుస్తున్నా. డాడీ అంటే పెట్టు క్యాండిల్.
మీ మమ్మీ గిఫ్టా?
ఏదో ఒకటి పెట్టు. ఇంట్లో వస్తాను. ఒక్క నిమిషం గైస్, మా అన్న నిలిచిపోయిన తాడ వస్తున్నాయి మీరు చూడండి.
మళ్ళీ అక్కడికి ఎందుకు వస్తుంది?
వచ్చింది. సో 11:50 అవుతుంది.
ఆన్ చేస్తానా?
సో ఇప్పుడైతే చూడండి, మా మమ్మీ అయితే క్యాండిల్ అయితే అంటూ పెడతాను. Happy birthday to you, happy birthday.
చిన్న సెలబ్రేషన్.
ఇట్లా కాదు,
అయితే చిన్న సెలబ్రేషన్ అన్నమాట
కాదు.
ఇగో ఇట్లా పెట్టి to you,
ఇక్కడ. To you,
Happy birthday to you, happy
happy birthday to you, happy birthday
happy birthday
birthday to you Sandhya.
to you, happy birthday to you.
29 29 numbers చెప్పాలా? ఎంత?
mummy mummy
30యా?
29
mummy
30, 29, 30.
29.
Happy birthday.
mummy. Back side ఎన్ని ఇయర్స్ అని గిట్ల గిట్ల పెడతారు కదా, కడతా కడతా అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ కడతా.
Lovely couples.
కొంచెం.
కేక్ ఎలా ఉన్నది తిట్టుకోకూడదు.
బాగుంది.
వీడియోతో చేసిన అని కూడా అనకూడదు, ప్రేమతోనే చేసిన.
Thank you
అట్లనే ఉంది.
friends, hello, thank you so much. నా బర్త్డే సెలబ్రేషన్ మా ఆడపడుచు చాలా గ్రాండ్గా చేసింది. అనుకోలేదు అసలు. హైదరాబాద్ నుండి వచ్చింది, నా కోసం వస్తుందని నేను అనుకోలేదు. అనుకోకుండా వచ్చింది, సర్ప్రైజ్ ఇచ్చింది. సో తన కోసం చాలా thanks. తను ఈ నైట్లో నా కోసం కేక్ ప్రిపేర్ చేసి బర్త్డే సెలబ్రేషన్ చేసినందుకు చాలా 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 thanks.
Thank you, thank you నీకు కూడా.
Watch.
Thank you so much. తిని వచ్చేసి మా ఆడపడుచు, తినే నా కోసం వచ్చి మరి కేక్ ప్రిపేర్ చేసి సెలబ్రేషన్ చేసింది. సో చాలా చాలా thanks.
Thank you నీకు కూడా.
మమ్మీదా వచ్చిందా ఫోటో?
నేను ఎందుకు వస్తా?
నువ్వు తీసారుగా, మేము జాబ్ వస్తుంది.
నేను ఎందుకు వస్తా? నేను రాను.
ఇది
దామమ్మా.
Happy birthday to
Thank you.
బాగుంది.
నేను
సారీ ఫ్రెండ్స్, కొంచెం నాకు పిప్పళ్ళు ఎఫెక్ట్ అయ్యి ఇబ్బంది అవుతున్నది మాట్లాడడానికి.
ఎట్లుంది కేక్?
Bye bye, good night.
Good night. ఎలా ఉంది కేకు?
చాలా బాగుంది, చాలా thanks.
అబ్బి ఎలా ఉంది కేకు?
బాగుంది, Super.
Why why why? Okay okay done. 29.
1 2 3 4 5 6 7 8 9 10 11 12
చూడండి ఫ్రెండ్స్, 29 ఇయర్స్ అని ఎలా
13.
13 14 15 16 17 18 19 20 21
కొడుతుందో.
నువ్వు చెప్తుంది
22 23 24 25 26 27 28
ఈ too much mummy. Gift ఇవ్వకుండా దెబ్బల గిఫ్ట్ ఇస్తున్నావా?
అదే గిఫ్ట్, అదే గిఫ్ట్ అనుకుంటుంది.
29 29.
Bye bye.
Bye bye.
ఈ వీడియో నచ్చితే subscribe, like and share and comment, share and comment.
Jordar Manasa YouTube ఛానల్కి Subscribe చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి.
Bye bye, good night.
Bye bye, good night, thank you so much.
కొట్టకపోతే మీ మీద కొడతా గుండు మీద.